డిమాండ్ చేస్తున్నాం.
హాస్య నటుడిగా ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేక స్నాన స్థానాన్ని సంపాదించిన హీరో అల్లరి నరేష్ ఈసారి కొత్త జోనర్లో అడుగు పెడుతున్నారు. సోషల్ మీడియా ద్వారా అభిమానులతో ముచ్చటించిన ఆయన, నా కెరీర్లో ఇదే ఫస్ట్ టైం సస్పెన్స్ థ్రిల్లర్ చేస్తున్నానని తెలిపారు. ఈ సినిమా తనకు కొత్త అనుభవం, కొత్త సవాల్గా ఉంటుందని చెప్పారు. పూర్తిగా భిన్నమైన కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో తన పాత్ర ప్రేక్షకులను షాక్ గురిచేస్తుందని సూచించారు. ఇప్పటి వరకు తనను కామెడీ రోల్స్ లో చూసిన అభిమానులు ఈ చిత్రంలో పూర్తిగా కొత్తగా తనను చూడబోతున్నారని నరేష్ తెలిపారు. చిత్రానికి సంబంధించిన టైటిల్, ఫస్ట్ లుక్ త్వరలో విడుదల కానుంది.
ఆ, ముందుగా ఈ సినిమా ప్రొడ్యూసర్ చిట్టూరి శ్రీనివాస్ గారు అలాగే పవన్ గారి గురించి మాట్లాడాలి. ఈ సినిమా అంటే మేము నా స్వామి రంగా రిలీజ్ అయ్యి ఆ రోజు ఈవినింగ్ సక్సెస్ మీట్ అన్నపూర్ణ స్టూడియోలో నుంచి అయిపోయిన తర్వాత కిందకు వస్తుంటే చిట్టూరి గారు, పవన్ గారు వచ్చి ఆ, మనం ఇంకో సినిమా చేద్దామని, అప్పటి నుంచి అంటే మీకు ఏదైనా కథ నచ్చితే నాకు పంపించండి, లేకపోతే నాకు ఏదైనా నచ్చితే మీకు పంపిస్తామని చెప్పారు. సో అప్పటి నుంచి మేము ఒక దాదాపు ఒక four five six months seven months చాలా రకరకాల కథలు విన్నాం. ఆయన విన్నారు కొన్ని, నేను విన్నాను. అలాగే స్టార్ట్ అయింది. ఒకరోజు సడన్గా ఫోన్ చేసేలాగా అనిల్ విశ్వనాథ్ గారి దగ్గర ఒక మంచి కథ ఉందండి, మీరు వింటే బాగుంటుంది అన్నారు. విన్నాను. అంటే ఇప్పటి వరకు నేను చాలా జానర్స్, అంటే నేను ఎక్కువ కామెడీ సినిమాలు చేశాను, ఈ మధ్య కాలంలో కొంత సీరియస్ సినిమాలు చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు అంటే సస్పెన్స్ థ్రిల్లర్ చేయలేదు. సో ఫస్ట్ టైం ఈ జానర్ ట్రై చేస్తే బాగుంటుంది. అండ్ ఇది ఎలా ఉంటుందంటే మల్టీ లేయర్స్ కథలు జరుగుతుంటాయి, నాలుగైదు కథలు జరుగుతుంటుంది. ఏ కథ ఎటు నుంచి లీడ్ అవుతుంది, ఏ కథ not open అవుతుంది, ఏ కథ టై అవుతుందో తెలియదు. So it's very racy and అంటే మీకు చాలా అంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కానీ it will be very అంటే ఒక చిన్న ఎక్సైటింగ్గా ఉంటుంది. ఎలా రాసుకున్నారు అన్నది చిన్న ఆశ్చర్యం కూడా ఉంటుంది. అండ్ I think Anil గారు has done a fantastic job.